హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ప్రోమో చూసారా, అదిరిపోయిందా? రీ ఎంట్రీలో రీసౌండ్ బాగా వస్తుందా? అసలు అన్నిటికన్నా ముందు షాక్ SumanShetty, అబ్బో బాబో అద్దరగొట్టాడని చెప్పాలి. ఎందుకంటే ఆయన కెప్టెన్ అయిన తర్వాత కొంత మాధురి గారు కానీ సంజనా గారు కానీ వాళ్ళు ఏందో లెక్క చేయలేదు. ముఖ్యంగా గౌరవ్ని కానీ సుమన్ని కానీ గట్టిగా కొంత లెక్క చేయనట్టుగా మాట్లాడారు. ఆ ఏముందిలే సుమనే కదా అని. కానీ భలే ఇచ్చారు. మీరు ఉన్నప్పుడు సంజనా కెప్టెన్ మేడం అన్నీ అంత చేస్తే మీరు ఎట్లా మాట్లాడారు, అసలు మీరు ఎలా ట్రీట్ చేశారు నన్ను అని చెప్పేసేసి సారీ చెప్పాను కదా అన్న, సారీ చెప్పి లెంపకాయ కూడా సారీ చెప్తే ఒప్పుకుంటారా అని బాగా విశ్వరూపం చూపించాడు సుమన్ అయితే. ఇక ఫ్లోరా, ఫ్లోరా షైని ఫ్లవర్ అనుకుంటున్నారా? ఫైర్. ఇంట్లో కనపడే ఫైర్ ఎందుకో మరి బయట నుంచి వచ్చిన తర్వాత ఫైర్ బాగా మోగుతుంది. బయట ఆట చూసి అన్ని వెళ్తున్నారు కదా, డైరెక్ట్ అటాకే చేసింది. లవ్, ఒక ఫేక్ లవ్ స్టోరీ పెట్టుకొని నువ్వు ఆట ఆడుతున్నావు, ఫస్ట్ కళ్యాణ్ అన్నావు, తర్వాత డెమన్ అన్నావు, డెమన్ ఆటలో లేకుండానే చేస్తున్నావు అని. మేబీ అది ఫస్ట్ లో అనిపించినా తర్వాత కొంత కొంత కనెక్షన్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. వాళ్ళ మధ్య ఒక బాండింగ్ కుదిరింది. కానీ ఆ బాండింగ్ వల్ల డెమన్ నష్టపోయాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందులో వాస్తవం అయితే అందరూ ఒప్పుకోవాల్సిందే. రీతు ఎక్కడా ఆట చెడిపోలేదు, రీతు ఎక్కడా ఆట మారలేదు, రీతు ఆట ఆడింది, తను తనలా ఆడింది, తను అన్ని రకాలుగా తన ఎఫర్ట్స్ పెట్టింది, తను బాగా తన గేమ్ని బాగా కాన్సన్ట్రేట్ చేసింది. కానీ ఎక్కడో ఆ బంధం వల్ల అసలు కంటికి కనబడకుండా పోయింది డెమన్ మాత్రమే. అలా డెమన్ని ఎంకరేజ్ చేయలేకపోయింది, డెమన్ ఆటలో మార్పు తీసుకురాలేక రాలేకపోయింది ఆ బంధం. మరి అలాంటప్పుడు మరి మరి రీతు ఏం చేస్తుంది? మరి అక్కడ తనని ఇచ్చేయాలి కదా. అక్కడ ఏదైనా ఫ్లోరాషని గారు కొద్దిగా గట్టి పాయింట్లే మాట్లాడారు. ఆమె కూడా తక్కువేం కాదు, రీతు ఎక్కడ తగ్గదు అసలు. రీతు ఎన్ని పాయింట్లు మాట్లాడినా ఎంత ఇచ్చేసినా కూడా రీతు సౌండ్ మాత్రం తగ్గదు, రీతు తన స్టైల్లో తను ఇస్తుంది. కానీ ఫ్లోరాషని గారు చేసిన పాయింట్స్ అనేవి మాత్రం చాలా వ్యాలిడ్ పాయింట్స్ అనిపించినాయి. కానీ బయట నుంచి వచ్చారు కాబట్టి కొంత ఫ్రీడమ్ ఉంటుంది వాళ్ళకి. డైరెక్ట్గా అంత అటాక్ చేయడం అన్నది కొంత అన్ఇమాజినబుల్, అంటే ఊహించలేరు ఫ్లోరాషని ఇలా మాట్లాడతారు అని మాత్రం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండరు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి శ్రీజ. సో కళ్యాణ్కి దుమ్ము దులిపేసిందా ఈ దమ్ము శ్రీజ? ఎస్, చాలా పర్ఫెక్ట్ క్వశ్చన్ అడిగింది. నువ్వు ఆడపిల్లల పిచ్చోడివా, మరి ఏంటి నీ ఆ రోజు ఇదే అనుకున్నాను. ఒక పక్క అంత గట్టిగా డైరెక్ట్గా అడుగుతూ ఉంటే నీ వాయిస్ ఎందుకు రావట్లేదు, నేను ఇది కాదు నేను ఇది అని ఎందుకు చెప్పలేకపోతున్నావు? సో నీ వెర్షన్స్ని నీ నీ యొక్క ఒపీనియన్స్ని నేను అది కాదు అని గట్టిగా ఎందుకు చెప్పలేకపోతున్నావు? అది డిఫెండ్ చేసుకోవడంలో చాలా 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 ఇబ్బంది పడ్డాడు కళ్యాణ్. అందుకే బయట ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మాట వేస్తున్నారు. సో నువ్వేంటని నువ్వు చెబితే కదా జనాలకు అర్థమయ్యేది. నీ ఫీలింగ్ కానీ, నీ ఆలోచన విధానం కానీ, నీ యాటిట్యూడ్ కానీ, నీ మాటలు కానీ అవతల వ్యక్తి డైరెక్ట్గా మొహమాటం లేకుండా నిన్న వెళ్ళేటప్పుడు కూడా నిబ్బా నిబ్బి అను, లేకపోతే ఆడపిల్లల పిచ్చోడను, ఇలాంటి మాటలు సూటిగా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అనేంత ధైర్యంతో మాటలు వస్తూ ఉంటే ఆ మాటల్ని ఎదుర్కోవడంలో దమ్ము లేదు. ఆ మాటల్ని డిఫెండ్ చేసుకోవాలా, ఎదుర్కోవాలా, మాటకి మాట సమాధానం చెప్పాలా, అర్థమయ్యేటట్టు చెప్పాలా, మళ్ళీ ఆ గొంతు తెరవకుండా చెప్పాలా. ఆ పని చేయలేకపోయాడనే చెప్పాలి. సో అక్కడ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడిగింది. అలా Tanuja ని చేస్తానన్నావు ఎందుకు చేయలేదు అని. అక్కడ కూడా సేమ్ ఆ రోజు పాయింట్స్ మేబీ తను చేశాడు చేసింది కదా నేను చేయలేదని చెప్పినా ఎక్కడో మళ్ళీ వెనకడుగు వేశాడని వేద్దామనుకున్నాడు, కొంత వెనకంజ వేశాడు. మేబీ అందులో ఇమ్ము యొక్క ఆలోచన కూడా ఉండుండొచ్చు. ఇమ్ము చేసిన దీనికి తను ఇంకొక విధమైన లోపల మనసులో కొన్ని ఆలోచనలు ఉంటే తను బయట చెప్పలేకపోయి ఉండొచ్చు, కొంత స్ట్రాటజీలు ఉండుండొచ్చు. కానీ అలానే సీదా చెప్పినట్టుగా కూడా అవసరమా ఇప్పుడు అన్న ఒక ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు. సో స్ట్రైట్ ఫార్వర్డ్గా కళ్యాణ్కి మంచి చెయ్యాలి, కళ్యాణ్ నువ్వేం చేస్తున్నావు తప్పు, బయట జనం ఏమనుకుంటున్నారు, నువ్వు నోరు తెరవాలి, నీ గురించి నువ్వు మాట్లాడాలి అన్నది చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా తనకి తన మీద ఉన్న కన్సర్న్. కళ్యాణ్ అంటే కొంత అభిమానం ఉంటుంది తనకి బాగా, ఆ కళ్యాణ్కి మంచి చేయాలనేసి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆ నామినేషన్ అయితే వేసినట్టు అనిపించింది నాకు. ఇంకా ముగ్గురు బాగుంది ప్రోమోలో ఉన్నంత వరకు అయితే బ్రహ్మాండంగా కనపడ్డట్టే. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. అక్కడ సుమన్ వేసినప్పుడు అయితే పక్కన దివ్య ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. సంజనా గారికి అది సారీ చెప్పారు కాబట్టి వెయ్యకూడదు అని లేదు, అలా అని చెప్పి సంజనా గారు అని కూడా చాలాసార్లు వీళ్ళందరూ ఇలానే మొదట్లో ఆడుకున్నారు, తను కూడా కెప్టెన్గా ఉన్నప్పుడు ఒక రేంజ్లో చేశారు. కానీ సంజనా గారు ఆ తర్వాత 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 కొంత ఎక్కడో ఆ తన ఆట మార్చుకోవడం జరిగింది, కొంత తన ఇష్యూస్ అనేవి హైలైట్ చేశారు. కానీ ఎక్కడో కొంత ఒక విషయం చెప్పాలి, సంజనా గారిని టార్గెట్ చేశారని చెప్పను కానీ సంజనా గారికి ఆట మార్చే ప్రయత్నం చేశారు, తన ఆట గురించి మాట గురించి మంచి చేశారు. అది తెలుసుకొని సంజనా గారు, ఎందుకంటే అందరికన్నా ఆట మొదలుపెట్టింది సంజనా గారు. అసలు సీజన్ నైన్ స్టార్ట్ అయిందే సంజనా గారితో. సీజన్ నైన్కి ఒక చిన్న స్టార్టప్పే కాదు, జోషే కాదు, చిన్న బజ్ క్రియేట్ చేసిందే సంజనా గారితో. ఎవరు నోరు తెరవని ఆట ఆడమే తెలియని రోజుల్లోనే మొదలు పెట్టేస్తారు. అలాంటి సంజనా గారు కొద్దిగా ట్రాక్ తప్పడం కాదు, కొంత ఎక్కడో కనపడకుండా పోతున్నారు, మాటల్లో కూడా కొద్దిగా ఇబ్బంది వస్తుంది, టెన్షన్ పడుతున్నారు, తనలో తను కోల్పోతున్నారు. అందుకని అది ఆ ప్రయత్నం నుంచి బయటపడేయాలి, తనకు తెలియాలి అంతా అని చెప్పేసి కొంత నిన్న నాకు సార్ చేతిలో కొద్ది వీడియో ఎక్కువ వీడియోలు చూపించి చేశారు. సో ఈ అవకాశం దొరికింది కాబట్టి సుమన్ వేశాడు, నో డౌట్ ఆయనకు అవకాశం ఉంది, ఆయనకు ఛాన్స్ దొరికింది కాబట్టి నేను నాకు సార్ దగ్గర నుంచి ఆ పాయింట్ వచ్చింది కాబట్టి వేశాడు. సుమన్ గారిది కూడా తప్పేం లేదు, తన స్టైల్లో తనకి వచ్చిన అంటే కొద్ది కాన్ఫిడెన్స్ కనపడింది ఆయనలో. అది ఓవర్ కాన్ఫిడెన్సా కాన్ఫిడెన్సా అని చెప్పలేను కానీ కొద్దిగా గత కొన్ని వారాల నుంచి సుమన్ శెట్టి గారి ఇమేజ్ పెరుగుతుంది, బయట ఆడియన్స్ చాలా బ్రహ్మాండంగా ఉన్నారు, మీకు మీ డ్యాన్స్ మంచి ఫిదా అయిపోతున్నారు, అసలు నువ్వు తోపు అనే స్టైల్లో కొంత ఇమేజ్ పెంచుతున్నారు ఫస్ట్ నుంచి కూడా సుమన్ గారికి. మేబీ తనలో కాన్ఫిడెన్స్ పెంచితే బాగుండు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడకుండా ఉంటేనే ఆయనకు కూడా మంచిది. బట్ ఈ రోజు నామినేషన్ లాంటి తప్పులేదు, ఆయనకు అవకాశం దొరికింది అని చెప్పిన పాయింట్ కూడా చాలా బాగుంది. మీరు ఉన్నప్పుడు నేను ఎలా మిమ్మల్ని ట్రీట్ చేశాను, నేను కెప్టెన్ అయినప్పుడు నేను మీరు ఎలా ట్రీట్ చేశారనే పాయింట్ నాకు బాగా నచ్చింది అనమాట. ఇక నెక్స్ట్ ఫ్లోరా గారు రితుని ఇక ఇప్పుడు ఇంత ఆ రిలేషన్ గురించి ఇప్పుడు పెద్దగా అంటే చెప్పిన పాయింట్స్ బాగున్నాయి, ఆమె చెప్పడం చాలా హైలైట్ అనిపించింది. కానీ రీతు మనకు తెలిసిపోయింది, ఆవిడ రిలేషన్ గురించి మాట్లాడుచుకుంటున్నాం, అది కాదు దాన్ని యాక్సెప్ట్ కూడా చేశారు. ఇందులో ఫేక్ are ఇలా కాదు, వాళ్ళ మధ్య బాండింగ్ ఉంది. దానిలో ప్రాబ్లం ఏంటంటే రీతు బాగా ఆడుతుంది, డెమన్ ఆడతలేదు పాపం అన్న కన్సర్న్ కనపడుతుంది తప్ప రిలేషన్లో ఎక్కడా కూడా ఇది లేదు. అక్కడ దాని నుంచి కూడా దూరంగా వెళ్తున్నట్టే ఉన్నాడు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆ రిలేషన్ వల్ల మంచి చెడు ఏదైనా ఉందంటే మేబీ ఒక కంటెంట్ క్రియేట్ చేసుకోగలిగింది రీతు. కానీ డెమన్కి మాత్రం ఆ డెమన్ ఆటను చెడగొట్టిందనే చెప్పాలి. మేబీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్లోరా గారి వాళ్ళు చెప్పిన కొన్ని పాయింట్స్ కావచ్చు, అక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నాడు ఆ డెమను. డెమన్కి కొన్ని తెలిసినా కూడా రిలేషన్ తనకి కూడా కొంత కనెక్షన్ ఉంది, ఆ అమ్మాయి యొక్క కన్సర్న్ కూడా తనకు తెలుసు కాబట్టి ఆటపరంగా కొన్ని ఇబ్బందులు ఉండుండొచ్చు, కొన్ని కొన్ని విషయాలు తనకు కూడా కొంత నెగిటివ్ కొంత అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. కానీ వాళ్ళ మధ్య కనెక్షన్ ఒక ఫామ్ అయింది, ఒక కంఫర్ట్ ఒక కనెక్షన్ అయితే వాళ్ళిద్దరి మధ్య ఉన్నదన్నమాట. కానీ ఎండ్ ఆఫ్ the day ఆట కదా మెయిన్. ఆటని ఆట కోసం వచ్చినప్పుడు జీవితాన్ని పణంగా పెట్టుకొని కెరీర్ కోసం ముందుకు వచ్చినప్పుడు దాన్ని మైండ్లో పెట్టుకుని ముందుకెళ్ళాలే తప్ప ఇలాంటి కనెక్షన్స్ మధ్యలోకి వెళ్ళిపోయి ఆటని పణంగా పెట్టేసి కెరీర్ని జీవితాన్ని పణంగా పెట్టి ఇలాంటి అన్మెచ్యూర్డ్ రిలేషన్స్ కోసము ఆటని జీవితాన్ని పణంగా పెట్టకూడదు. అది డెమన్కి తెలిస్తే కరెక్ట్గా ఉంటుంది. సో ఈ విషయంలో ఆటని ఆటలానే, గేమ్ని గేమ్లానే, రిలేషన్ రిలేషన్ అని చూసుకుంటుంది. గొప్ప గొప్ప చెప్పాలంటే ఆ రీతు. అలాంటి రీతు కూడా చాలాసార్లు చెప్పారు నాకు సార్ కానీ అందరూ కూడా, నువ్వు నీ ఆట ఆడు, నువ్వు నీ ఆట ఆడని. రీతుకు చెప్పిన సార్లు డెమన్కి చెప్పాలి అనేది చెప్పాలంటే డెమన్ నువ్వు దూరంగా ఉండు, నువ్వు ఆట బ్రహ్మాండంగా ఆడతావు అని చెప్పడం కన్నా రీతు నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు నీ ఆట ఆడని చెప్పారే తప్ప డెమన్ ఎక్కడ ఎంకరేజ్ చేయలేదు. ఆ విషయంలో మాత్రం అది కొంత మంచి పద్ధతి కాదనిపించింది. చూద్దాం మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.